నేను ఇప్పుడు బలహీనునండి, నేను ఇప్పుడు బలహీనురాలనండి. ఒకప్పుడు అంటే నా సత్తా ఏంటో చూపిందను, కానీ ఇప్పుడు అసలు ఇంకా ఏమీ లేవండి, అన్నీ అణగారిపోయినాయండి, అన్నీ అయిపోయినాయండి, ఒక మూలపడి కూర్చొని ఉన్నానండి. ఇంకా ఏది చేసినా మహానుభావుడు దేవుడే చేయాలి కానీ ఇంకా నా వల్ల కాదండి అని అన్నాడు. అప్పుడే దేవుడి కార్యం మన జీవితంలో మొదలవుతుందండి. హల్లెలూయా. కారణం ఏంటో చెప్పమంటారా? దేవుడు కూడా మన నుంచి అదే కోరతాడు. ఏంటంటే నీ బలహీనత ఏంటో నీకు తెలుసు కాబట్టి నా బలం ఏంటో నేను చూపిస్తానంటాడు. హల్లెలూయా. చెప్పండి, మన బలహీనత ఏంటో మనకు తెలిస్తే తన బలం ఏంటో తను చూపిస్తాడు. మనలో ఇంకా ఏమాత్రం కొసంత చిన్నదింత పని చేస్తూ ఉంటే ఆ పర్లేదండి అయినా నేను ఇంకా అని అంటే దేవుడు కార్యం చేయలేడు. దేవుడు కార్యం నువ్వు కనులారా చూడాలని అంటే ఇంకా నా వల్ల కాదండి, ఇంకా ఏ మూల కదలడానికి కూడా నాకు అవకాశం లేదండి, ఏ మూల నన్ను అసలు అడుగు పెట్టడానికి కూడా అవకాశం లేదండి, ఇంకా అయిపోయిందండి అంతా, ఇంకా నా జీవితం అంతా మామూలుగా అయిపోయిందండి, ఇక దేవుడే అని అంటే అప్పుడు దేవుడు మన పక్షంగా కార్యం చేస్తాడు. ఒకసారి మీకు చెప్పాను ఒక ఉదాహరణ. ఒక వ్యక్తి నీటిలో మునిగిపోతున్నాడంటే, నీటిలో మునిగిపోతున్న సమయంలో ఈత కొట్టి వచ్చిన వ్యక్తి రక్షించకుండా ఆ వ్యక్తి ఇలా ఇలా కొడుతున్నప్పుడు సగం మునుగుతున్నప్పుడు వెళ్లకుండా పూర్తిగా మునిగిపోయాక అప్పుడు వెళ్ళి పట్టుకున్నాడట. కారణం ఏంటంటే అంటే ఆ వ్యక్తి ఇంకా చేతులు కొట్టుకునే అవకాశం ఉందనుకోండి, ఏమవుతాడనంటే రక్షించడానికి వచ్చిన వ్యక్తిని కూడా ముంచేస్తాడని. ఆ వ్యక్తి ఏం చేశాడనంటే ఇంకా పూర్తిగా చేతులు రెండు ఎత్తేసాడు, ఇంకా నేను చచ్చిపోయానండి, ఇంకా నా పని అయిపోయిందండి అని వదిలేశాడు, కొట్టుకోవడం ఆపేశాడు. అప్పుడు వెళ్ళి రక్షించాడట. దేవుడు మన జీవితంలో కార్యం చెయ్యాలనంటే పూర్తిగా నా అన్నది పోవాలి అక్కడి నుంచి. చెప్పండి, పూర్తిగా నేను అన్నది పోవాలి, పూర్తిగా ఇంకా నాకు బలం ఉందండి అన్నది పోవాలి. మన జీవితంలో ఎప్పుడైతే నిస్సహాయులుగా ఉండి చేతులు ఎత్తుతామో అప్పుడే దేవుడు బలమైన సహాయం చేస్తాడండి. హల్లెలూయా. యాకోబు యొక్క ఆశలన్నీ ఆవిరైపోయినాయి, ఇంక లేదండి, ఇంకా మా అబ్బాయి వస్తాడని కూడా నాకు ఆశ లేదండి, అయిపోయిందండి ఇంకా నా జీవితం అంతానే. మొన్నటి వరకు చిన్న ఆశ అయినా ఉండేదండి, ఇప్పుడు ఆ ఆశ కూడా లేదండి. అప్పుడు దేవుడి సహాయం అందుకుంది. ఎంతకంటే వాళ్ళ అబ్బాయిని వాళ్ళ పిల్లల పిల్లల్ని కూడా తీసుకుని వచ్చాడు దేవుడు. హల్లెలూయా. వారి పిల్లల్ని తీసుకొచ్చి దేవుడు చూసావా యాకోబు, చాలా ఈ జీవితానికి అన్నాడు. యాకోబు అన్నాడు, నిన్ను చూస్తాననుకోలేదు బాబు, కానీ దేవుడు నీ పిల్లల్ని చూపించాడు అన్నాడు. హల్లెలూయా. ఇక్కడ కూర్చున్న మన జీవితాల్లో కూడా ఏమండి, నా భవిష్యత్తు ఏంటో నాకు అర్థం కావట్లేదండి, ఏమండి నా పిల్లల భవిష్యత్తు ఏంటో నాకు అర్థం కావట్లేదండి, ఏమండి ఇప్పుడు ఎలా ఉంటారు పొద్దున్న ఎలా ఉంటుందన్న భయంగా ఉందండి, ఏమవుతుందన్న ఆందోళనగా ఉందండి. దేవుడు అంటున్నాడు, నువ్వు భయపడకు, నేను యాకోబు దేవుణ్ణి, నీ దేవుణ్ణి అంటున్నాడు. హల్లెలూయా. యాకోబుకి ఏ దేవుడైతే తోడుగా ఉండి నిలబెట్టాడో అదే దేవుడు ఈ మధ్యాహ్నం నీకు కూడా తోడుగా ఉంటాను అంటున్నాడు. హల్లెలూయా. అదే దేవుడు నిన్ను కూడా బలపరుస్తాను అంటున్నాడు. మరి ఇంకెందుకు మనకు భయం చెప్పండి?